ఓయూలో జీ న్యూస్ జర్నలిస్టుపై పోలీసుల దాడి నిరసిస్తూ ఖమ్మం జిల్లాలో జర్నలిస్టుల నిరసనలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో పాలేరు నియోజకవర్గం నేలకొండపల్లి మండల కేంద్రంలో జర్నలిస్టులు నిరసన తెలిపారు. దాడి చేసిన పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటున్న జర్నలిస్టులపై దాడులు జరగటం సిగ్గుచేటని జర్నలిస్టులు ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం తహసీల్దార్కు వినతిపత్రం అందించారు. సీఐను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘాలకు అతీతంగా జర్నలిస్టులు పాల్గొని ఐక్యత చాటారు.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. ఈ న్యూస్ రిపోర్ట్ పై దాడి చేసిన సీఐని వెంటనే, ఈ న్యూస్ రిపోర్ట్ పై దాడి చేసిన సీఐని వెంటనే, ఈ న్యూస్ రిపోర్ట్ పై దాడి చేసిన సీఐని వెంటనే. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. ఈ న్యూస్ రిపోర్ట్ పై దాడి చేసిన సీఐని వెంటనే, ఈ న్యూస్ రిపోర్టర్ పై దాడి చేసిన సీఐని వెంటనే.
విధంగా ఆ ఘటనకు పాల్పడినటువంటి సిఐని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 7 నెలలు అవుతున్నప్పటికి కూడా ప్రజాపాలన పేరుతో ప్రజల్లోకి పోతున్న సమయంలో కొంతమంది ఇట్లాంటి అధికారుల వల్ల అప్రతిష్ట పాలయ్యే అవకాశం ఉన్నందున ఇలాంటి అధికారులందరూ గుర్తించి ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలి. ఈ దాడులు విలేకరుల మీద జరుగుతున్న దాడులు ఈ రోజు కాదు, అనాదిగా జరుగుతున్నటువంటి ఈ దాడులు వీటిని ఇది ఇట్లనే జరుగుతూ ఉంటే మేముగా మా సంఘం తరపు నుంచి తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే కాలంలో తీవ్రమైనటువంటి ఉద్యమాలను తీసుకొస్తామని మేము చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ ఘటనకు బాధ్యుడైనటువంటి రాజేందర్ను సస్పెండ్ చేసి, అదేవిధంగా దాడిలో iNews reporter Zee news రిపోర్టర్కి ఆర్థికంగా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి.
ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా పనిచేసినటువంటి విలేకరులపై నిత్యం ఏదో ఒక చోట రాష్ట్రంలో ఏదో ఒక చోట అనేక సంఘటనలు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే హైదరాబాద్లో ఓయూలో జరిగినటువంటి సంఘటన చాలా దారుణమైంది. వారు నిరుద్యోగులు చేస్తున్నటువంటి న్యాయమైన కోరిక కోసం వాళ్ళు ఉద్యోగాలు దీక్ష చేస్తున్న సందర్భంలో అది కవరేజ్ కోసం వెళ్ళినటువంటి జీ న్యూస్ రిపోర్టర్పై పోలీసు అధికారి దుష్ప్రవర్తనగా ప్రవర్తించి చొక్కా పట్టుకొని స్టేషన్కి వెళ్ళిన ఘటన చాలా దారుణం. కాబట్టి ఇట్లాంటి అధికారులపై చర్యలు తీసుకొని వెంటనే పోలీసు అధికారిని సస్పెండ్ చేసి ఇక మీదట ప్రజాపాలన అని చెప్పేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో జర్నలిస్టులకి స్వేచ్ఛ కావాలని చెప్పేసి వాళ్ళే చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరుద్ధరణ కాకుండా అధికారిపై చర్యలు తీసుకొని ఆ అధికారిని సస్పెండ్ చేసి జర్నలిస్టులు మొత్తానికి కూడా ఒక సంక్షేమం సెక్యూరిటీ లాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
నిత్యం ప్రజా సమస్యలపై పోరాడుతున్న జర్నలిస్టులపై ఈ అధికారులు అధికార దురహంకారంతో అధికార పార్టీ వాళ్ళ అండదండలతోటి మరి జర్నలిస్టులపై దాడి చేయడం చాలా హేయమైన చర్య. ఇందుకోసమైనా ప్రజలు గెలిపించుకున్నది. ఇది సిగ్గుమాలిన చర్యగా భావిస్తున్నాం. ఈ అధికారులపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని, ఇటువంటివి పునరావృతం కాకూడదని సామాజిక కార్యకర్త.